వైసీపీ నేత స్వార్థం, సీమ ప్రజలకు ద్రోహం. ఓ వైసీపీ నేత స్వార్థం సుమారు ఏడు వేల ఉద్యోగాలను సీమ ప్రజలకు కాకుండా చేసింది. పేజ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అనే ప్రముఖ దుస్తుల తయారీ సంస్థ జాకీ అన్న బ్రాండ్ నేమ్తో మార్కెటింగ్ చేస్తుంది. ఈ సంస్థ తన తయారీ యూనిట్ను ఆంధ్రప్రదేశ్లో నెలకొల్పే లక్ష్యంతో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ముందుకొచ్చి సంప్రదింపులు జరిపింది. చంద్రబాబు గారి చొరవతో జాకీ దుస్తుల తయారీ యూనిట్ను అనంతపురం సమీపాన రాప్తాడులో ఏర్పాటు చేసేందుకు సంస్థ అంగీకరించింది. ఏటా ముప్పై రెండు పాయింట్ నాలుగు మిలియన్ల దుస్తుల తయారీ సామర్థ్యం గల యూనిట్ను నూట ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో నెలకొల్పేందుకు, ఆరు వేల నాలుగు వందల ఇరవై మంది స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చేందుకు సంస్థ హామీ ఇవ్వడంతో వెంటనే చంద్రబాబు గారి ప్రభుత్వం ఆ సంస్థకు కావాల్సినవన్నీ చకచకా అందజేసింది. రెండు వేల పదిహేడు నవంబర్ రెండవ తేదీన రాప్తాడులో పరిశ్రమ స్థాపన కోసం రాయితీలు కల్పిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై నాలుగవ తేదీన అంటే కేవలం ఇరవై రెండు రోజుల తర్వాత రాప్తాడులో పేజ్ ఇండస్ట్రీస్కు ఏపీఐఐసి ద్వారా ముప్పై ఎకరాల భూమిని తాత్కాలికంగా కేటాయిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరి ఇరవై ఆరున సంస్థకు ఏపీఐఐసి ద్వారా ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాల భూమిని ఖరారు చేస్తూ తుది ఉత్తర్వులు ఇచ్చింది. రెండు వేల పద్దెనిమిది జూన్ ఇరవై రెండవ తేదీన పేజ్ ఇండస్ట్రీస్కు ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు ఎకరాల భూమిని విక్రయిస్తూ కుదిరిన ఒప్పందానికి అనంతపురం గ్రామీణ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ జరిగింది. ప్రక్రియ మొత్తం వేగవంతంగా ముగియడంతో తెలుగుదేశం ప్రభుత్వ ప్రోత్సాహానికి ఎంతో సంతోషించిన పేజ్ ఇండస్ట్రీస్ యాజమాన్యం అంతే వేగంతో యూనిట్ స్థాపనకు ఏర్పాట్లు చేసుకుంది. సివిల్ పనుల కోసం పేరుగాంచిన నిర్మాణ సంస్థకు కాంట్రాక్ట్ కూడా ఇచ్చింది. అంతా సవ్యంగా జరుగుతున్న వేళ ప్రభుత్వం మారింది. జగన్ రెడ్డి రివర్స్ మంత్రం జపిస్తూ రాష్ట్రాన్ని వెనక్కు తీసుకెళ్లడానికి కంకణం కట్టుకున్నాడు. అదే సమయంలో రాప్తాడులో స్థానిక వైసీపీ నేత కన్ను జాకీ యూనిట్పై పడింది. కంపెనీ ప్రతినిధులను కలిసి తనకు ఎన్నికల్లో ఇరవై కోట్ల రూపాయలు ఖర్చయిందని, అందులో సగం అంటే పది కోట్ల రూపాయలు పేజ్ సంస్థ ఇవ్వాల్సిందే అని కూర్చున్నాడు. అంతేకాదు, సంస్థ ఇచ్చే సబ్ కాంట్రాక్టులన్నీ తాను చెప్పిన వాళ్ళకే ఇవ్వాలట. అలాగే ఉద్యోగాలు కూడా తాను రికమెండ్ చేసిన వాళ్ళకే ఇవ్వాలని, లేదంటే సంస్థను అక్కడ ఏర్పాటు చేయనివ్వనని బెదిరించాడు. అంటే సంస్థ నుండి పది కోట్ల రూపాయలే కాకుండా సంస్థ సబ్ కాంట్రాక్టర్ల నుండి, ఉద్యోగం కోసం వచ్చిన నిరుద్యోగుల నుండి భారీగా దండుకోవడానికి ఆ వైసీపీ నేత ప్లాన్ చేశాడు. ఏం చేయాలో తోచని పేజ్ యాజమాన్యం తాము సంస్థను నెలకొల్పలేమని, తమకు కేటాయించిన భూమిని మీరే తీసుకుని తమ డబ్బులను తమకు వెనక్కు ఇవ్వాలని రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ మూడున ఏపీ ప్రభుత్వానికి లేఖ రాసింది. అప్పుడైనా ప్రభుత్వ పెద్దలు స్పందించి కంపెనీ సమస్యను పరిష్కరించాల్సింది. కానీ అసలు వైసీపీ పెద్దల లక్ష్యమే కమిషన్లు దండుకోవడం కాబట్టి కమిషన్లు ఇచ్చి ఉంటే ఉండు, లేదంటే పో అన్నట్లుగా ఏమీ పట్టించుకోలేదు.
ఇది జరిగి మూడేళ్లు దాటింది. ఈ జగన్ రెడ్డితో లాభం లేదనుకున్న కంపెనీ తెలంగాణ ప్రభుత్వాన్ని కలిసింది. ఒకటి కాదు, రెండు యూనిట్లు పెట్టుకోమని తెలంగాణ ప్రభుత్వం ప్రోత్సహించడంతో ఆ రాష్ట్రంలోని ఇబ్రహీంపట్నం, మూలుగు ప్రాంతాలలో ఒకేసారి రెండు జాకీ దుస్తుల తయారీ యూనిట్లు పెడుతోంది పేజ్ సంస్థ. వైసీపీ నేత స్వార్థం వల్ల రాయలసీమ ప్రజలు సుమారు ఏడు వేల ఉద్యోగాలు నష్టపోయారు. ఇలాంటి రాయలసీమ ద్రోహులు మూడు రాజధానులు పెట్టి అన్ని ప్రాంతాలను ఉద్ధరింపజేస్తామంటున్నారు. వైసీపీ నేతలు ఏది చెప్పినా అది వారి స్వార్థానికే, వారి దోపిడీకే అని చెప్పడానికి వాళ్ళు వెళ్ళగొట్టిన జాకీ పరిశ్రమే నిదర్శనం. జగన్ రెడ్డి మాటలను నమ్మే ముందు ప్రజలు ఇది గుర్తుంచుకోవాలి.